ఈ యొక్క శ్లోకము వేదధర్మములను అనుష్ఠించువారు నిత్యం అగ్నిహోత్రము సకాలమునకు చేయుదురు. దానితో పాటు పూర్ణిమ అమావాస్య మున్నగు పర్వదినములందును వర్షాకాలమునను శరదృతువునందును విశేష విధుల అనుసరించి యాగములు వేరువేరుగా ఇందులకు కావలసిన నియమింపబడిన పదార్థములతో జరుపుదురు. అంటే వేద మార్గములో జీవించే వాళ్ళు ఇవన్నీ చెయ్యాలి అని అక్కడ ఆ శిష్యునికి చెబుతున్నాడు అంగిరసులను ఋషి. కాబట్టి ఇవన్నీ చేయగలిగినప్పుడు నీకు గొప్ప మంచి యోగ్యత, ఒక అర్హత కలుగుతుంది వేదజ్ఞానాన్ని పోషించి భగవంతుని సాక్షాత్కారం పొందడానికి. ఆ సాక్షాత్కారం పొందితే ఇక మానవుడు పొందవలసినది ఏమి ఉండదు నాయన అని చెబుతున్నాడు. వేరువేరుగా అందులకు నియమింపబడిన పదార్థములతో జరుపురు. అతిథులకు సత్కారము చేయుదురు. గోవు మున్నగు ఉపయుక్త ప్రాణులకు తగిన సేవలను నర్తురు. ఇదే భూతయజ్ఞం అనేది. గోవులకు ఇతర ప్రాణులకు మనము తినే వాటితో కొంత పెట్టాలి అనేది ఇది యొక్క సేవాభావంతో కూడిన కార్యక్రమం. ఇట్టి దినచర్య గల వైదికులు క్రమముగా శ్రవణ మనన నిధి ధ్యాసన. శ్రవణము అంటే వినడము, మననము అంటే ఆలోచించడము, నిధిధ్యాసన అంటే మనము దాని మీద ధ్యానముతో పెట్టి చేస్తూ ధ్యానము, శమ దమ అంటే శ్రమపడము, దమ అంటే ఓర్పుతో, తితిక్ష అంటే వేటిని ఆశించకుండా త్యాగభావముతో, ఉపరతి ఇది కూడా ఆశ దుష్ట కోరికలు అనే వాటి నుండి వేరుగా ఉండడం. ఈ యొక్క నామములచే పేర్కొనబడు లోకములను పొందుదురు. ఆయా గుణములన్నీ మనకు వస్తాయిట ఇవి చేసే వాళ్లకు. ఎవరు అట్టి దినచర్యను అనుభవింపరో వారికి ఆ ఫలములు లభింపవు. ఇవి ఎవరైతే చెయ్యరో వాళ్లకు ఆ ఫలములు రావు. ఎప్పటికీ వాళ్ళు అంధకారములోనే పడి అనవసరమైనటువంటి జన్మలు, దుఃఖభూయిష్టమైన జన్మలు ఎత్తుకుంటూ ఉంటారు. పై ఫలములను సంపాదించిన వారు చివరకు బ్రహ్మప్రాప్తి రూప లోకమును ఫలమును పొందుదురు. ఇతరులు ఆ ఫలమును పొందక వంచితులై దుఃఖములను అనుభవింతురు. ఇతరులు ఎవరు కూడా.